వెలివేతలు. అసలు వెలివేయడానికి మీరు ఎవర్రా? శూద్రుల్ని దళితుల్ని వెలివేసేదానికి మీరు ఎవరు? వైష్ణవ సమాజం నుంచి రామానుజ జనార్దన రామానుజ దాసు వారిని, దాస్ పైలాని వెలివేస్తూ ఉన్నామని ప్రకటించినారు ఒక టీవీ ఛానల్ వాళ్ళు, కొంతమంది వైష్ణవులు చేరుకొని. ఇదే విధంగానే కదా కత్తి మహేష్ అనే వ్యక్తిని తెలుగు రాష్ట్రాల నుంచి వెలివేసినారు, బహిష్కరించినారు. అంటే అంటరాని కులం వాళ్ళు అయితే, తక్కువ కులం వాళ్ళు అయితే, వాళ్ళు శూద్రులైతే, వాళ్ళు అణగారిన వర్గాలు అనేసి మీకు మీరే ప్రకటించి గత తరతరాలుగా ఈ విధంగా వెలివేసేది ఊరు నుంచి వాళ్ళని అంటరాని వాళ్ళుగా. వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే కడుపు గాలి గుండె మండి ఏదన్నా బాధలో వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే అడిగితే సరే ఒక తిట్టు కూడా తిట్టినారు, మమ్మల్ని తక్కువ జాతి వాళ్ళని తక్కువ కులం వాళ్ళని వివక్షలు చూపిస్తూ ఉంటారనేసి వాళ్ళు బాధలో ఒక తిట్టు కూడా తిట్టినారు అనుకుందాం. తిట్టినంత మాత్రం మీరు వెలివేసేస్తారా? ఏమి రాచరిక పాలన జరుగుతూ ఉందా? లేకపోతే ఏకచక్రాధిపత్యం అనేసి అనుకుంటా ఉండారా మీ బ్రాహ్మణులందరూ చేరి? మీరు ఎవర్రా వెలివేసేదానికి? వెలివేసినాం వైష్ణవ సమాజం నుంచి దాస్పైలా అనేటువంటి వ్యక్తిని అనేసి ప్రకటనలు టీవీల్లో వీడియోలు రిలీజ్ చేస్తారా? ఎవడు వాడు? ఏబీ సిక్స్ ఛానల్ వాడు చొప్పు తీసుకొని కొట్టండి వాడిని. వాడు మనిషా లేకపోతే మృగమా, లేదు రాక్షసుడా, లేదు జంతువులకు పుట్టినాడా వాడు ఆ ఛానలోడు? మీరెవర్రా వెలివేసేదానికి? వెలివేత అనే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? రాజ్యాంగం ఇచ్చిందా? చట్టం ఇచ్చిందా? ఎవరు చెప్పినారు ఒక మనిషిని వెలివేయాలనేసి? వెలివేతలనే ఉండాయనేసి ఈ సమాజంలో వెలివేసే అధికారాన్ని, ఆ హక్కు అనేది ఉందనేసి ఏ చట్టంలో ఉంది? ఏ రాజ్యాంగంలో ఉంది? రండి మాట్లాడదాం. ఏంది పోలీసులు కేసులు పెడితే పోలీసులు మీరే చూసినారా? మేము చూడలేదా పోలీసుల్ని? మాకు కూడా తెలుసు, పోలీస్ స్టేషన్లు తెలుసు, పోలీసులు తెలుసు, చట్టం తెలుసు, రాజ్యాంగం తెలుసు. అంత తీసుకుంటే రండి, మీ ధన బలమా, మీ ఆర్థిక బలమా, మీ రాజకీయ బలమా, మీ అధికారిక బలమా, ఏ బలమో చూసుకుందాం. ఎవడొస్తాడు రండి. వెలివేస్తారా మీరు ఒక మనిషిని? ఏం అంత నేరం ఏం చేసినాడు ఆ మనిషి వెలివేసేదానికి? తిట్టినాడు, కడుపు గాలి తిట్టినాడు. అంతకుముందు మీ వర్గం వాళ్ళు వచ్చి బూతు మాటలు, లంజా కొడుకులు అనేసి అమ్మలక్కలు తిట్టి, పిల్లలను తిట్టి, ఇంట్లో వాళ్ళని తిట్టి, ఎన్ని తిడుతూ రాసినారు, ఎన్ని పోస్టులు చేసినారు, ఎన్ని వీడియోలు పెట్టినారు. అవే కాదు, మమ్మల్ని వ్యక్తిగతంగా తిడితే మాకేం బాధ లేదు, నష్టం లేదు, మేము పట్టించుకోము. కానీ దేవీ దేవతల్ని కించపరుస్తూ కించపరుస్తూ హీనాతిహీనంగా బూతు కథల్ని, కట్టుకథల్ని అల్లి కల్పించి సనాతన శాస్త్రీయ ద్రోహం చేస్తూ ఉన్నారు బ్రాహ్మణులు అని చెప్పుకుంటూ. బ్రాహ్మణ వర్గంలోనే మీ వాళ్ళే. ఉదాహరణకు కొన్ని చెప్తాను వినండి. లక్ష్మీదేవి కాదంబరి అనేటువంటి పుస్తకంలో వాడెవడో శ్వేతకేతకుడు అనేటువంటి మునిని చూసి గర్భం దాల్చి బిడ్డను కనేసిందంట. కనేసి చూసినంతనే గర్భం వచ్చేస్తుందా లక్ష్మీదేవికి, జగన్మాతకి?
ఇట్లాంటి బూత్ కథను రాసినారు. దాంట్లో బోయి కులాలని కించపరుస్తూ రాసినారు. బోయి కులాల అన్న, అక్క, చెల్లి, అమ్మ అని వావి వరసలు లేకుండా ఎట్లా పడితే అట్లా లైంగిక కార్యకలాపాలు చేసుకునేటువంటి నీచాతి నీచ కులమైన వాళ్ళు బోయ కులాల వాళ్ళు అనేసి బోయ కులాలని కించపరుస్తూ మీ బార్నోడే హనుమంతాచార్య అనేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పుస్తకాన్ని రిలీజ్ చేసి, ప్రింట్ చేసి, విడుదల చేసి ప్రచారం చేస్తూ ఉంటారు సమాజం మొత్తాన్ని. దాని పట్ల మాట్లాడండి మీరు బ్రాహ్మణులైతే. మీరు బ్రాహ్మణులు, మేము బ్రాహ్మణులు, మిమ్మల్ని ఒక మాట అనేసరికి మీరు ఫోన్లు చేసి బూతులు తిడతా ఉంటారు కదా, కేసులు పెడతా ఉంటారు కదా. మరి మీరందరూ ప్రతిరోజు ఆరాధించి పూజించి, మీరు మేము అందరం ఆరాధిస్తాం కదా లక్ష్మీదేవిని. ఆ లక్ష్మీదేవిని ఈ విధంగా కించపరుస్తూ, బోయి కులాలను కించపరుస్తూ, ఏం బోయి కులంలో వాళ్ళు అమ్మ, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అనేటువంటి వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారా లైంగిక వాంఛలు తీర్చుకునేదానికి? అంత నీచమైనటువంటి కులం ఆ బోయి కులం అనేది. ఎవడిచ్చినాడు వాడికి హనుమంతాచార్య అనేవాడికి అధికారం ఆ పుస్తకాన్ని రాసేదానికి? తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా దాన్ని విడుదల చేస్తుంది ప్రచురించి? దాని పట్ల మాట్లాడండి మీరు. మీరు నిజంగా బ్రాహ్మణులైతే. రాముడు పాపాలు చేసినాడు అనేసి రాసుకునేసి పుస్తకాలు దేవాలయాల తరపున నుంచి అనేక భాషల్లో, రకరకాల భాషల్లో రాముడు పాపాత్ముడు అనేసి పుస్తకాలు ముద్రించి విడుదల చేసేదానికి మీకెవరిచ్చినారు అధికారం? రామలింగడు అనేసి రామలింగేశ్వరాలయాలు కట్టేదానికి మీకెవరిచ్చినారు అధికారము? మీ బ్రాహ్మణులు ఎవరు? ఆ విధంగా రాముడికి లేని పేరుని రామలింగడు, రామలింగేశ్వరుడు అనేసి తగిలించేదానికి మీరెవరు? మీరు ఎట్లా తగిలిస్తారు ఆ పేరుని? రామాయణంలో ఎక్కడైనా రాముణ్ణి రామలింగడు, రామలింగేశ్వరుడు అనేసి పిలిచినారా? ఉందా వాల్మీకి రామాయణంలో? వాల్మీకి వారు రచించిన రామాయణంలో ఉందా రామలింగడని, రామలింగేశ్వరుడని ఉందా? లేని పేరుని రాముడికి తగిలించి శివలింగాలని రామాలయాల్లో ఏ విధంగా మీరు ఎత్తుకొని పోయి ప్రతిష్టాపన చేసి పూజలు చేసి రామలింగేశ్వర ఆలయం అనేసి మార్చేస్తారు? వీటన్నిటి పట్ల మాట్లాడండి, చర్చించండి. ఇది జాతి సంకరం, ఇది దేవాలయ సంకరం, ఇది శాస్త్ర సంకరము, ఇది సామాజిక ద్రోహము. ఇవి చేసింది శూద్రుడు కాదు, క్షత్రియుడు కాదు, వాడు రెడ్డి కాదు, నాయుడు కాదు, కమ్మోడు కాదు, చౌదరి కాదు, కాపు కాదు, అనగారిన ఇంకా ఉండారు కదా ఎస్సీ ఎస్టీలు వాళ్ళు వీళ్ళు ఎవడు కాదు, ఒక బ్రాహ్మణుడే, బ్రాహ్మణులే చేసింది ఇట్లాంటి కట్టుకథల్ని, ఇట్లాంటి కల్పితాల్ని. వాటి పట్ల మీరందరూ ప్రశ్నించండి. బ్రాహ్మణ సమాజంలో ఈ విధంగా చేసి కొంతమంది బ్రాహ్మణులు అని చెప్పుకొని వాళ్ళ ధనబలంతో, వాళ్ళ అధికార బలంతో, రాజకీయ బలంతో వాళ్ళు వెళ్ళి దేవాలయాలను ఈ విధంగా భ్రష్టు పట్టిస్తూ ఉంటే, కల్పితాలను చేరుస్తూ ఉంటే మీ బ్రాహ్మణులందరూ, సర్వసామాన్య బ్రాహ్మణులందరూ ఏమి నిద్రపోతూ ఉంటారా? మీకు తెలీదా? శూద్రులమైనటువంటి సర్వసామాన్యమైన మాలాంటి వాళ్ళకే ఇన్ని విషయాలు తెలిసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం, ధిక్కరిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం కదా. మరి మీకు ఎందుకు తెలీదు? మీరు నిద్రపోతూ ఉండారా? మీరేం బ్రాహ్మణ సమాజంలో లేరా? మీ బ్రాహ్మణులే చేసేటువంటి అకృత్యాలని మీరు ప్రశ్నించలేరా?
తిండి తినేసి నిద్రపోయి తెల్లారితో నిద్రలేసి ఎవడు పనులు వాడు వెళ్ళిపోతే కాదు, సమాజంలో కూడా కొంత ఉంది. సామాజిక సమస్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. దేవాలయం ధర్మం అని మీరు జై హింద్ జై శ్రీరామ్ అనేసి కేకలు పెట్టుకొని ఎగిరేసి మేము హిందువులు, మేము అది, మేము తోపులు, అది ఇది అనేసి అన్నంత మాత్రాన అదే సరిపోదు. హిందుత్వానికి, సనా సనాతన సమాజానికి, శాస్త్రాలకి, దేవాలయాలకి, మన చరిత్రకి ఎటువంటి భంగం వాటిల్లుతా ఉంది, ఎవరెవరు ఏమేం చేస్తూ ఉన్నారనే వాటి పట్ల కూడా పరిశీలన చేయాలి మనిషిగా పుట్టిన తర్వాత. అవి ఏం పట్టకుండా మమ్మల్ని తిట్టినారు మమ్మల్ని తిట్టినారు మేము మిమ్మల్ని వెలేసేస్తూ ఉన్నాము అనేసి మీరు ప్రకటనలు చేసుకొని మాటలు మాట్లాడేసి బూతులు తిడితే అది పద్ధత, అది సంస్కారమా? అదేనా మానవత్వం అంటే? ఇంకిత బుద్ధి అంటే అదేనా? ఎవడు ఏ ఏ చట్టంలో చెప్పినాడు రా మనిషిని ఇంకో మనిషి వెలివేయాలనేసి? ఒక ఊరిలో ఒక మనిషి తప్పు చేసినాడు, తప్పుకు తగిన శిక్ష ఉంది, చట్టం ఉంది, రాజ్యాంగం ఉంది, పోలీసులు ఉన్నారు, న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయాన్యాయాలని విశ్లేషణ చేసి పరిశీలించి ఇది ఎందుకు జరిగింది, ఏ విధంగా ఆ వ్యక్తి ఈ విధంగా నేరం చేసినాడా, తప్పు చేసినాడా, తప్పుడు మాటలు మాట్లాడినాడా అని న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి, సమాజం నిర్ణయిస్తుంది. మీరెవర్రా వెలివేతలు వెలివేసేదానికి? వాడు కత్తి మహేష్ అనేటువంటి కూడా వాడు రాముణ్ణి దగులు బాజీ అనేసినాడు ఒక మాట. వాణ్ణి అమెరికా నుంచి కూడా లైవ్లు పెట్టి మరి మీ ఆడోళ్ళు, మీ స్త్రీలు ఎంతోమంది ఎన్నో బూతులు మాట్లాడినారు. లంజా కొడక నువ్వు ఎవడురా, జాతి తక్కువ లంజా కొడక నువ్వు, మాలోడా మాదిగోడా ఎవడురా నువ్వు, ఎన్ని మాటలు మాట్లాడినారు. అన్నీ ఉన్నాయి లైవ్ వీడియోలు ఇంకా ఉన్నాయి. అని మాట్లాడినారు. తెలుగు రాష్ట్రాల నుంచే వెలివేసినారు. వాడు చచ్చిపోయినాడు పాపం, యాక్సిడెంట్ అయిపోయి వాని టైం బాగలేదో వాని దురదృష్టమో ఏమో చనిపోయినాడు. వాడు ఒక మాట అనేసినాడు, అబ్బా దగులు బాజీ అనేసి రాముణ్ణి. అదే రాముణ్ణి, రామదేవుణ్ణి మీ బ్రాహ్మణులు పాపాత్ముడుగా చిత్రీకరించి తరతరాలుగా పుస్తకాలు ముద్రించి ప్రచారం చేసి రాముడు పాపాత్ముడు పాపాత్ముడు అనేసి మీరు ప్రచారాలు చేస్తూ ఉంటారు కదా అన్ని రకాల భాషల్లో. దేవాలయాలనే మార్చేసినారు రామలింగాలయాలుగా, మీరు రాముణ్ణే మార్చేసినారు. ఆ ఘనత మీ బ్రాహ్మణులకే చెందుతుంది. ఇంకెవడు మార్చినాడు, ఇంకెవడు చేసినాడు ఆ పనులు? ఆంజనేయ స్వామి పెళ్లి చేసినారు. శివుడు లింగాన్ని ఋషుల వారిలకు చూపించుకొని దిగంబరంగా పోయి వాళ్ళు శపించినారు, శివుని లింగం తెగి నేల మీద పడిపోతుంది అనేసి ఇట్లాంటి భూతకథలు రాసుకున్నారు. విష్ణుమూర్తి బ్రహ్మ అహంకారం పడి కొట్టుకుంటా ఉన్నారు, నేను గొప్ప నేను గొప్ప అనేసి. మహాశివరాత్రి రోజున ఒక శివలింగాన్ని శివుడు వచ్చి దాన్ని సృష్టించి కొనామోదులు తెలుసుకొని రానరా అన్నాడంటే బ్రహ్మ తప్పు చెప్పినాడు. ఇట్లాంటి పనికి మాలిన భూత కథలు పెంట కథలు రాసి శివపురాణం లింగపురాణం అనేసి టీవీ ఛానల్లోనే మీ బంగారయ్య శర్మ, మీ గరికపాటి, మీ చాగంటి, మీ కాకునూరు సూర్యనారాయణమూర్తి, మీ వద్దిపర్తి పద్మాకరు, మీ శృంగేరిపేటానికి సంబంధించిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ మొత్తం బ్రాహ్మణులే, మీరే, మీ వాళ్ళే స్మార్త బ్రాహ్మణులు అనే వాళ్ళు మొత్తం. అది స్మార్తుడా వైష్ణవుడా ఇంకోటి పక్కన పెడతాం, బ్రాహ్మణులు అవును చెప్తా ఉంటారు కదా. శివుడికి ఏ విధంగా మీరు ఆపాదిస్తారు? శివుడు మందు కొడతాడా, గంజాయి తాగుతాడా, దిగంబరంగా బట్టలిప్పేసి ఋషుల భార్యలకి లింగాన్ని చూపించుకొని పోతాడా?
ఇవి శాస్త్రాలా? ఇవి ధర్మశాస్త్రాలా లేక భూత శాస్త్రాలా అని అడుగుతా ఉన్నాను కొన్ని సంవత్సరాల తరబడి. చెప్పండి సమాధానం, సముచితంగానే చెప్పండి. లేదనేసి ఈ ప్రశ్నలు అడిగిన వాళ్ళని బూతులు తిడుతూ, వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేస్తూ, రౌడీజాలు చేస్తూ మీరు బ్రాహ్మణ ఆధిపత్యంతో అగ్రకులం అగ్రకులము అగ్రవర్ణం అనేసి ఆధిపత్యంతో ఇట్లాంటి అనాచార చర్యలు చేస్తూ వాళ్ళని వెలివేసినామనేసి ప్రకటనలు చేస్తూ ఇట్లాంటివంతా చేస్తూ ఉంటే ఊరుకుంటారనుకున్నారా? సమాజంలో ఇంకోటి లేడా బ్రాహ్మణుడు? ఒకడైనా ఉండేది సమాజంలో? బ్రాహ్మణ వర్గం ఒకటైనా ఉండేది? మిగిలిన కులాలు లేవా? శూద్రులు లేరా? రండి తేల్చుకుందాం, మీరా మేమా? గొడవలకు నిలుచుకోవాలంటే ఎంతసేపు పడుతుంది? నిశ్చితంగా పరిశీలించండి. ఆయన ఏం తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, ఇంకోటి కాదు. ఆయనకేం మెదడు లేకుండా మాట్లాడేయలేదు దాస్పైలా గారు. ఆయన సంస్కృత ఉపాధ్యాయుడు, లెక్చరరు. సంస్కృతం చదువుకున్నాడు ఆయన. చదువుకొని నేర్చుకొని సంస్కృతం లెక్చరర్గా పనిచేసినాడు ఎన్నో సంవత్సరాలు. ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినాడు సంస్కృత లెక్చరర్గా. అట్లాంటి ఒక గురువు ఆయన. ఆయన ఎందుకంటాడు మీ స్త్రీలని? ఎందుకంటాడు? శాస్త్రాల్లో, పురాణాల్లో, ఇతిహాసపూర్వకంగా ప్రతి ఒక్క దీంట్లోనూ ఆ విధంగా వచ్చినాయి. రావణాసురుడు వంశం అట్లాంటి వంశం, రావణాసురుడు అట్లాంటి స్త్రీకి జన్మించినాడు, వాళ్ళమ్మ ఇట్లాంటి పని చేసి రావణాసురుడికి జన్మనిచ్చింది అని చెప్పే ఉదంతంలో ఆయన అన్నాడు. మీరందరూ రావణాసురుడికి సపోర్ట్ చేసి రావణాసురుడిని మహాభక్తుడిగా చిత్రీకరిస్తే మీరు ఏ విధంగా రావణాసురుడిని సపోర్ట్ చేస్తారా? మీరు కూడా వాడి వంశానికి చెందినటువంటి వాళ్ళేమో, మీ స్త్రీలు కూడా అట్లాంటి పనులే చేస్తారేమో అనే ఉద్దేశంలో ఆయన అన్న మాటలు అవి. కాస్త కోపం కలిగి దానికి ఆయన క్షమాపణ కూడా చెప్పినాడు సామాజిక ముఖంగా. మళ్ళీ మీరు ఎట్లా వెలివేసేస్తా ఉన్నాం అనేసి మీకు మీరు నిర్ణయాలు తీసుకొని వీడియోలు రిలీజ్ చేస్తారు. వెలివేయండి రా, మీరు ఎంతమందిని వెలివేస్తారో వెలివేయండి. మిమ్మల్ని వెలివేసే రోజులు కూడా తొందరలో ఉన్నాయి. ఆ రామేశ్వరం అనేటువంటి గుళ్ళో ఆ శివలింగాన్ని తీసి పడేసేంత వరకు మా ఉద్యమాలు, మా పోరాటాలు, మా తిరస్కారాలు, మా ఖండనలు, మా ధిక్కారాలు ఆగవు. అదే చెప్తా ఉన్నాను. ఇట్లు తమ విధేయుడు RamaDevaraDasu. జై శ్రీరామ్.